బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. మన చైతన్యం అభివృద్ధి చెందాలి అంటే ఎన్నో విషయాలు తెలుసుకోవాలి అంటూ అనంతబాయి ఇక్కడ జ్ఞానమే లేకపోతే ఎలా జీవితం ఉంటుంది అనే విషయాన్ని మనకు చెప్తూ ఉన్నారు. ఎందుకు అనంటే మరి ఈ ప్రపంచంలో ఎన్నో చూస్తూనే ఉన్నాము మనము. వీటన్నిటికీ మరి అప్పుడే ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటాం. అంటే ఆత్మ జాగృతి జరగాలి. ఆత్మకి ఇంకా ఎన్నో విషయాలు తెలుసుకోవాల్సి ఉంటుంది. కానీ మనం ఇక్కడ చిన్న చిన్న విషయాలపై గొడవలు తగాదాలు చేసుకుంటూ జీవితం వృధా చేసుకుంటున్నాం. ఇంకా ఎంత నేర్చుకోవాలి, ఎంత అర్థం చేసుకోవాలి, అన్నీ పెండింగ్లోనే ఉన్నాయి. ఇవి అర్థం చేసుకోలేకపోతే, వినకపోతే మన చైతన్య స్థాయి ఎలా పెరుగుతుంది? చిన్న విషయాలను ఎలా వదిలేస్తాం? పెద్ద విషయాలు విన్నప్పుడే చిన్న విషయాలను వదిలేయటానికి సిద్ధమవుతాం. ఎవరైనా చూడండి, చిన్న రాజ్యం ఇస్తానంటే నేను నీకు ఇంకా పెద్ద రాజ్యం ఇస్తాను అంటే అలాగే అంటాం కదా, చిన్నదాన్ని వదిలేయటం చేస్తాం కదా. అదే విషయం ఇక్కడ కూడా. మీరు పై స్థాయి శక్తిని పొందబోతున్నప్పుడు భూమి పైన ఈ మన్వంతరాల్లో ఎందుకు ఇరుక్కుపోతూ ఉన్నారు? బాపూజీ చెప్తూ ఉన్నారు, మీరు బేహద్కే బేహద్ పరం పరం పరమాత్మలు అని. ఈ జన్మ ఈ యొక్క బ్రహ్మాండమే ఇదే శాశ్వతము, ఇక్కడే ఉంటాము, ఇక్కడ జన్మ మరణ చక్రాలు మన్వంతరాలు చతుర్యుగాలని ఎందుకు ఇరుక్కుపోతున్నారు ఆలోచించండి. అంటే మరణం లేని ప్రపంచం ఉంది, మరి అస్తిత్వము ఉంటుంది, చైతన్య స్థితి ఉంటుంది. అలాంటి ప్రపంచం మరి మనకు ఈ గొడవలు, తగాదాలు, పోలీసులు, రోగాలు, శోకాలు లేని ప్రపంచానికి మిమ్మల్ని మరి యజమానిగా చేస్తానని తండ్రి అన్నప్పుడు ఈ మన్వంతరాల్లోకి వచ్చి ఈ జన్మ మరణ చక్రంలోకి ఎందుకు ఇరుక్కుపోవటము ఆలోచించండి. చతుర్యుగాల్లో ఎందుకు ఇరుక్కుపోవటం, ఎందుకు ఈ చిన్న విషయాలకు పడిపోవటం? మీలాంటి ఉన్నతమైన శ్రేణి ఆత్మలు, ఇన్ని బేహద్ కళలతో ఉన్నటువంటి ఆత్మలు ఎందుకు ఇక్కడ ఇరుక్కుపోవాలి చెప్పండి, ఆలోచించండి. ఇక్కడ మనకు ఒక పరమ సత్య కథ ఉంది. ఈ 7 మన్వంతరాల చరిత్ర మనకు లభ్యమయ్యే ఎంతటి వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు ఇవన్నీ గుర్తుపెట్టుకొని రాసి ముద్రించి మాకు అందించిన వారందరికీ ధన్యవాదాలు చెప్పాలి. సూక్ష్మ లోకంలో, తపో లోకంలో కూర్చున్న దివ్యాత్మలకు చేతులు జోడించి ధన్యవాదాలు చెప్పాలి. వారు ఇవన్నీ రాయించి ఉండకపోతే ఈ అనంత బ్రహ్మాండాల గురించి అర్థం చేసుకునే బుద్ధి మనకు ఉండేది కాదు. అర్థమవుతుంది కదా. బాపూజీ వచ్చి నేరుగా పై లోకాల గురించి మాట్లాడటం ప్రారంభిస్తే మనము ఇది ఏమిటి, అని అయోమయంగా కూర్చొని ఉండేవాళ్ళం. అవన్నీ దివ్యాత్మల శ్రమ ఫలితమే కదా. అలాగే ఈ సాంకేతికము కూడా అంటే సైన్స్ కూడా రూపొందించినవి కూడా మనకెంతో ఉపయోగపడుతున్నాయి. చూస్తున్నాము, గెలాక్సీలను, యూనివర్స్ను చూపిస్తున్నారు, బ్రహ్మాండాలని పైన అదృశ్య ప్రపంచము ఫోటోగ్రఫీ ద్వారా, వీడియో ద్వారా, శాటిలైట్ ద్వారా మనకు చూపిస్తూ ఉన్నారు. మీరు ఏలియన్స్ అని పిలిచినా వారు దివ్య దేవతలే. వారికి ధన్యవాదాలు చెప్పాలి. వారు టెక్నాలజీని మనకు బాగా అభివృద్ధి చేసే విధంగా శక్తిని, యుక్తిని ఇస్తూ ఉన్నారు. కాబట్టి మనం ఇవాళ లైవ్గా చూస్తూ ఉన్నాం, మాట్లాడుతున్నాం. ఎక్కడ నేను అహ్మదాబాద్లో ఉన్నా, ఎక్కడ మీరు దేశ విదేశాల్లో ఏ మారుమూల గ్రామంలో ఉన్నారు, నేను మాట్లాడింది మీరు వింటున్నారు, మీ కామెంట్ నేను చదువుతూ ఉన్నాను, నన్ను మీరు చూస్తూ ఉన్నారు. మరి సమయానికి మనల్ని ఈ సైన్స్ కూడా జాగృతం చేసినందుకు, ఇలాంటి టెక్నాలజీ ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలపాలి. మీరు ఎవరెవరి ద్వారా జాగృతం పొందారో, ఉపదేశం అందుకున్నారో వారందరికీ ధన్యవాదాలు. ఎంత అడ్వర్టైజ్మెంట్ చేశారు, ఎంత సహాయం చేశారు, వారి వల్ల ఇది మీ వరకు వచ్చింది. మీరు కొన్ని సంవత్సరాలుగా ఈ జ్ఞానంలో ఉన్నారు, ఇవాళ ఈ రోజును చూస్తూ ఉన్నారు, దానికి కూడా వారికి ధన్యవాదాలు తెలపాలి. ఎంతగా తమ శరీరం, మనసు, ధనం, సమయం, శక్తిని పెట్టి 30 సంవత్సరాలుగా పనిచేసిన వారికి కూడా ధన్యవాదాలు తెలపాలి. ఇంకా ముఖ్యంగా బాపూజీకి ధన్యవాదాలు. మనల్ని ఇక్కడకు తీసుకొని వచ్చి ఇవాళ మాట్లాడే, వినే, అర్థం చేసుకునే శక్తి ఇచ్చినందుకు ధన్యవాదాలు. మీ స్థూల తల్లిదండ్రులకు కూడా ధన్యవాదాలు చెప్పాలి. ఈ భౌతిక జగత్తులోకి రావటానికి వాళ్ళు నిమిత్తమయ్యారు. వారు బ్రహ్మజ్ఞానం ఇచ్చి ఉంటే అది గొప్ప విషయం. ఇవ్వకపోయినా కనీసం మహాయుగంలో, ఈ మహాయుగంలో అనగా ఆల్మైటీ అథారిటీ దాదాజీ రూపంలో, సాకార రూపంలో జన్మ తీసుకున్నటువంటి కాలంలో మనకు జన్మనిచ్చారు. ఇది వాళ్లకు కృతజ్ఞతే, అవకాశమే కదా. శుభం ఏమిటంటే మీరు ఇంకా, మీకు ఇంకా 90 సంవత్సరాల రాలేదు, కాలేదు, ఇంకా ఆలోచించి అర్థం చేసుకునే శక్తి మిగిలి ఉంది. భలే వృద్ధులు కాకపోయినా 40-50 సంవత్సరాలు, 60 సంవత్సరాలైనా మీరు జ్ఞానంలో వస్తూ వస్తూ మీకు 60-70 సంవత్సరాలు వచ్చింది. కానీ 30 ఏళ్ల నుండి మీరు కూడా జ్ఞానం వింటూనే ఉన్నారు కదా. పరమాత్మకు ధన్యవాదాలు చెప్పాలి. మన ఆత్మ రచయిత మన బుద్ధిలో శక్తిని ఇచ్చి నింపారు. అర్థం చేసుకునే శక్తి, ఆలోచించే శక్తి ఇస్తూ ఉన్నారు. ఆత్మ జాగృతికి ఏదో చేయగల సామర్థ్యం ఇంకా ఉంది. అందుకు వారికి పునః పునః ధన్యవాదాలు చెప్పాలి. మనం మన కర్తవ్యాన్ని చేస్తున్నాం, ప్రపంచాన్ని జాగృతం చేస్తూ ఉన్నాం. ఆత్మ జాగృతికి ఈ మహత్తర కార్యంలో అందరి సహకారంతో పరం మహా విశ్వ కళ్యాణం సాధిద్దాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ రూపంలో మీరు ఈ జ్ఞానాన్ని పొందండి. నమస్తే. ప్లేలిస్ట్లో కూడా వెళితే మీకు అద్భుతమైన జ్ఞానం అందుతుంది. నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి.